పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలం చెన్నైపాలెం గ్రామంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గురజాల శాసనసభ్యుడు యరపతినేని శ్రీనివాసరావు, ఇన్ఛార్జ్ గొట్టిపాటి రవికుమార్, పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొమ్మలపాటి శ్రీధర్, తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యుడు జంగా కృష్ణమూర్తి పాల్గొన్నారు. సుపరిపాలన ముఖ్య ఉద్దేశంగా గత సంవత్సరం పాటు తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వినూత్న కార్యక్రమాలతో ప్రజలకు సేవలందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు సుపరిపాలన యొక్క ముఖ్యతను ప్రశంసించారు.
ఈరోజు వచ్చిందని రెండే రెండు విషయాలు మీతో చెప్తున్నాను. మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఒక సంవత్సర కాలం అయితే, ఆ సంవత్సర కాలం క్రితం ఒక్కసారి గుర్తుపెట్టుకుంటే మన అన్నయ్యపాలెంలో కూడా చాలా మంది భూములకి భూములకి ఎంతమంది హాస్పిటల్ పాలయ్యారో అనే దాని మీద కూడా మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. జగన్ జలగలాగా మనం పీకడా లేదనేది ఒక్కసారి ఆలోచించండి, జలగలాగా. కానీ ఈరోజు శాంతిగా శాంతివంతమైన గురిజాలగా ఉందంటే దానికి కారణం కన్నెర్ర చేస్తే ఎదుటివాడు భయపడే నాయకుడు యరపతినేని ఇక్కడ ఉండటం వల్ల. అందుకనే నేను ఒకటే చెప్తున్నాను, మీరేం భయపడాల్సిన అవసరం లేదు. మనం ఒకటే ఆలోచించాల్సింది మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవటం, మన మండలాన్ని అభివృద్ధి చేసుకోవటం, సంక్షేమాన్ని మా ఆడపడుచులకి దీపం పథకం ద్వారా 3 సిలిండర్లు ఫ్రీగా ఇచ్చారా లేదా? అదేవిధంగా నేను చూశాను, ఈ 3 రోజుల నుండి చూస్తున్నాను, ఆడపడుచుల్లో ఆనందం. తల్లి తల్లికి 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 వందనంతో తల్లులు ముఖాలు ఎలిగి ఎలిగి ఎలిగిపోతున్నాయి. అదేవిధంగా రేపు ఆగస్టు 15 ఉచిత బస్సు, మనం ఎక్కడికి వెళ్ళాలన్నా, గురజాల వెళ్ళాలన్నా, అటు పిడుగురాళ్ళ వెళ్ళాలన్నా, మన ఊరు నుండి ఎక్కడికి వెళ్ళాలన్నప్పుడు కూడా నర్సరావుపేట రావాలన్నా, ఎక్కడ ఎనుకొండ వెళ్ళాలన్నా, మాచర్ల వెళ్ళాలన్నా మీరు ఉచిత బస్సు ఎక్కడానికి అవకాశం ఉంది మా ఆడపడుచులకి. నేను ఒకటే చెబుతున్నాను, అన్నిటికంటే ముఖ్యమైనది, గతంలో మనల్ని మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి. పింఛన్లు నేను 3000 రూపాయలు ఇస్తానని, మనం అప్పటికే 2000 ఇస్తే మనం 3000 ఇస్తానంటే చేసి 5 సంవత్సరాలు దేకాడు. 250 250 250 250 అని మన వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, రావటంతో మేము 4000 రూపాయలు పింఛను ఇస్తామని. ఇచ్చాడా లేదా? ఇచ్చి చూపించాడా లేదా? అది ఎన్టీఆర్ భరోసా, చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన అనేది కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఈరోజు లోకేష్ బాబు ఉన్నాడు.
యువతకు ఆదర్శం. ఎన్ని కంపెనీలు వస్తున్నాయండి, మనం కూడా వస్తాయి, ఇండస్ట్రీస్ తీసుకొస్తాడు యరపతినేని, మనకు కూడా ఇండస్ట్రీస్ తీసుకొస్తాడు, మీ నియోజకవర్గాన్ని కూడా తీసుకొస్తాడు. అవసరమైతే మిమ్మల్ని IT ఉద్యోగాల్లోనూ, అవసరమైతే ఏదయా ఏంది కొత్తగా వచ్చింది, కొత్తగా క్వాంటంలో మీకు ఉద్యోగాలు వచ్చే విధంగా, ఐటీలో ఉద్యోగాలు ఇచ్చే విధంగా లోకేష్ బాబు గారు ప్రయత్నం చేస్తున్నారు, ఇచ్చిన హామీని నిలబెట్టుకోవటం కోసం. అందుకనే మీ దగ్గరకు వచ్చాం. మన గ్రామ కమిటీలు కానివ్వండి, అదేవిధంగా వార్డు కమిటీలు అంటే నేను ఇక్కడ ఉన్నా ఇది సాధికార కుటుంబ సాధికారులు కానివ్వండి, అదేవిధంగా మా ఆడపడుచులు కూడా జంటగా వేశారు. ఎందుకంటే చొరవగా ఇంట్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుందని. ఏదైతే మీరు అర్హులైతే ఎవరైతే ఉన్నారో అర్హులకు ఎవరికైతే ఈ యొక్క ప్రభుత్వం యొక్క సదుపాయాలు రావటం లేదో అర్హులకి, వారిని కూడా లెక్కలో తీసుకొని గౌరవ శాసనసభ్యుల ద్వారా ప్రభుత్వానికి పంపించి వారిని కూడా ఆనందపరచాల్సిన బాధ్యత మనకుంది. అదేవిధంగా ఇక్కడ కూడా ఒకసారి ఆలోచించాలి, అన్నదాత సుఖీభవ కూడా కొద్ది రోజుల్లో మన ఇంటికి వస్తాయి, మన రైతుల కళ్ళల్లో కూడా ఆనందం వస్తుంది. అదేవిధంగా బీసీ సోదరులకి మరి యొక్క బాబు గారు కూడా మళ్ళీ పూర్తి స్థాయిలో ఎవరైతే జీవాలని కొనుక్కుంటారో ఆ పథకాలను కూడా పెట్టి వారికి కూడా ఉపాధి కల్పన చేయాలనే ఆలోచనతో ముందుకెళ్తున్నారు. మన మీటింగ్లో కూడా చెప్పడం కూడా జరిగింది. దీనివల్ల మన ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి, అన్నీ బాగుంటాయి. కానీ ఇప్పుడు కోపగించుకునేట్టున్నాడు మీ యరపతినేని గారు, వర్షం పడుతుంటే నువ్వేందో ఉపన్యాసాలు చెబుతావని. ఏదైనా సరే మనందరం పార్టీ మనుషులం, అవునా కాదా? వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి మీ ఎమ్మెల్యే నాయకత్వం.